హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Sameera's life. నేనైతే బ్రేక్ఫాస్ట్ తింటున్నానండి. చపాతీ ఆకుకూర ఫ్రై. ఆకుకూర ఫ్రైలోకి ఎగ్గు వేసుకొని ఒక షార్ట్ లాగా చెప్పాలనుకున్నాను నేను, హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని. ఇంకా పక్కనంత డిస్టర్బెన్స్గా ఉందన్నమాట, అందుకే మ్యూట్లో పెట్టేసి నేనైతే వాయిస్ ఇస్తున్నాను. అలానే సలీమా ఏదో మాట్లాడిస్తుంది, ఫ్లోర్ క్లీన్ చేస్తుందన్నమాట బయట. అదండి చపాతీను ఆకుకూర ఫ్రై, అందులోకి గుడ్డు వేసి ఆకుకూర ఫ్రై అయితే ప్రిపేర్ చేశాను. ఆ విషయం చెప్తున్నానండి. మెయిన్గా వ్లాగ్ అయితే ఏంటన్ ఏంటంటే మా వాడు కాలేజ్కి వెళ్ళే టైం అయితే దగ్గరగా వచ్చిందండి. ఒక ఫోర్ డేస్ ముందు నుంచి హడావిడి స్టార్ట్ అయింది. ఇంకేందనుకుంటున్నారా, షాపింగు, ప్యాకప్, రకరకాల కారణంతో ఫుల్ అయితే బిజీగా ఉంటాము. అలానే పిల్లలు ఇంకా ఫోర్ మంత్స్ ఉండి వెళ్ళిపోతాడనే మైండ్లో ఒక చిన్న బాధ కూడా ఉంటుంది కదా. ఆ డిస్టర్బెన్స్తో కొంచెం మనిషికి ఏదోలాగా కొంచెం డల్ అయితే అయిపోతూ ఉంటాం. కామన్గా అందరూ పేరెంట్స్కి ఇలానే ఉంటుందండి. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది చూడండి. వీడియోని లాస్ట్ దాకా చూసి లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.
మా లియాస్ గారితో షాపింగ్ ఆషామాషి కాదు. ఈవినింగ్ వచ్చాం ఫ్రెండ్స్, ఇప్పుడు ఎయిట్ అవుతుంది. స్టాండింగ్ స్టాండింగ్ స్టాండింగ్. మా చిన్ని షాపింగే త్వరగా అయిపోతుంది, బాయ్స్ది అంతకంటే అధ్వానంగా మా వాడిది అయితే మెయిన్. మరి చాలా అలసిపోయాం ఫ్రెండ్స్లో. ఇంటికైతే వెళ్తున్నాం. బిల్లు ఎంత అవుతుందో చూడాలి.
అలా షాపింగ్కి వెళ్ళొచ్చి ఉన్న కాస్త టైంలో, నైట్ టైంలో మాత్రం ఇలా సర్దుతున్నానండి. వాడైతే ఏమీ చేసుకోడు, అన్నీ నా పైనే ఆధారపడి ఉంటాడు. మా వాడైతే తీరా వెళ్ళే ముందు తిట్లు తింటూ ఉంటాడు. ఇంకా ఫోన్ అంటూ, గ్రౌండ్ అంటూ, ఫ్రెండ్స్ అంటూ ఇలానే టైం వేస్ట్ చేశాడు. కాబట్టి ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదా. ఇంకా కొన్ని స్నాక్స్ కూడా ప్రిపేర్ చేశానండి. ఇంకా పీర్ల పండగలో సంగా రొట్టెలు బాగా చేస్తూ ఉంటారు కదా, వన్ ఇయర్కి ఒకసారి చేసే ఫుడ్ ఐటెం ఇది కాబట్టి ఇంకా చాలా ఇష్టం మా ఇంట్లో అయితే అని ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాను. మొహరానికి వెళ్ళినప్పుడు అన్ని ఐటమ్స్ తీసుకెళ్ళానండి నేను ఊరికైతే, అక్కడ చేయొచ్చు అని. కానీ అమ్మ వాళ్ళ ఇంట్లో చేయకూడదని అన్నారన్నమాట. కొంతమందిని అడిగాము, మా అమ్మ వాళ్ళకైతే లేవండి. చాలామందికి ఉండవు కూడా, కొంతమందికి ఉంటాయి, కొంతమందికి ఉండవు. లేని వాళ్ళు అలా కొత్తగా పద్ధతి చేయకూడదు, కరెక్ట్ కాదు అని అన్నారు. కాబట్టి చేయలేదు. మళ్ళీ అన్నీ రిటర్న్ తెచ్చుకొని మా ఇంట్లోనే చేసుకున్నాను. ఇంకా ఫోర్ ఇయర్స్గా నేను ఒకటైతే ఇది సెకండ్ టైం చేయడం అయితే, లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ చేశాను. మా అమ్మ హెల్ప్ తీసుకొని అప్పుడు ఇక్కడే ఉన్నారన్నమాట. ఒకరితో అయ్యే పని కాదండి ఇది, ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే కొంచెం ఈజీగా అయిపోతుంది. నేనైతే అలా పిండి కలిపి ఉంచాను లంచ్ టైంలో. ఈవినింగ్ ఎలానో సలీమా వస్తుంది కదా, అప్పుడు కొంచెం హెల్ప్ తీసుకోవచ్చు అన్నట్లుగా నేనైతే పిండి కలిపి పెట్టానండి.
చాలామందికి ఇష్టం అండి ఈ సంగా రొట్టెలు అయితే, ఎందుకంటే రెగ్యులర్గా చేసుకోము కదా ఈ స్వీట్ ఐటెం అయితే, ఇంక ఇయర్లీ ఒకసారి చేస్తుంటారు కాబట్టి చాలామందికి ఇష్టము. మనం చిన్న పిల్ల పండగ అయిపోయే లోపల ఈ మంత్లో ఎప్పుడైనా చేసుకోవచ్చంట. ఇదైతే ఇలా ఉంటుంది అచ్చు. ఆ అచ్చు పైన రేకులు తిక్కేసి మనం కాల్చేసి ఇంకా నెయ్యి పూసేసి అలా అన్ని ఐటమ్స్ అయితే పట్టించాల్సి ఉంటుంది. అవి వేడిగా ఉన్నప్పుడే మనం అలా పట్టించాలండి, లేకపోతే పెద్దగా టేస్ట్ ఉండవు. అందుకే ఒక ఇద్దరు ఉన్నారంటే కాల్చడం ఒకరు, అంటించడం ఒకరు అయితే చేయొచ్చు. ఇలా కొంచెం నేనైతే సలీమా హెల్ప్ అయితే తీసుకున్నాను. ఇది ఒక రోజు ఒక టూ అవర్స్ అయితే చేసాము. కొన్ని మాత్రమే అయ్యాయండి. ఇంకా పోయే లోపల బాగా తిన్నారు మా వాళ్ళైతే. కాబట్టి ఇంకా బ బెంగళూరుకి వెళ్ళే ముందు రోజు అయితే అనంతపూర్లో అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి నెక్స్ట్ డే అలా వెళ్ళాలని అయితే ప్లాన్ చేసాము. అనంతపూర్ నుంచి దగ్గర అవుతుంది కదా ఇంకా, కాబట్టి అక్క వాళ్ళకు కూడా లేవండి ఈ రొట్టెలు చేసే సాంప్రదాయం. కాబట్టి ఇంకొక సెకండ్ ట్రిప్ కూడా అలా ప్రిపేర్ చేశాను కొన్ని. కొన్ని బెంగళూరులోనే ఉన్నారు కదా రజాకు పండు పిల్లల కోసం కూడా కొన్ని అయితే తీసుకొని పోవాలనే ఉద్దేశంతో మళ్ళీ సెకండ్ టైం కూడా కొన్ని అయితే చేసుకున్నాను. వీటితో పాటు చక్లీలు అంటారు కదా, కారం పూస లాంటివి చేశానండి. ఈ వెదర్కి చాలా ఇబ్బంది అనిపించింది. బియ్యం ఒకసారి అలా కడిగి మళ్ళీ వాటిని డ్రై చేసి పిండి మిషన్ పట్టించాల్సి ఉంటుంది కదా, ఆ ప్రాసెస్ కొంచెం బాగా ఇది అనిపించింది. ఇంకా ఫైనల్గా అన్నీ ఇలా పెట్టేసాము, డబ్బాకే పేర్చాల్సి ఉంటుంది. నెక్స్ట్ డేకంతా బెల్లం అంతా బాగా కరిగి మెత్తగా అయిపోతాయి రొట్టెలు. ఇదండి బియ్యము ఫ్యాన్ కింద కాసేపు, కిటికీల దగ్గర కాసేపు, కొంచెం ఇవి బాగా డ్రై చేయడానికి చాలా టైమే తీసుకుంది. వన్ అండ్ హాఫ్ డే తీసుకుంది. ఇంకా పిండి మిషన్కి మెత్తగా ఉంటే కూడా వెయ్యరండి మిషన్ వాళ్ళు. ఇంకా కొంచెం జీలకర్ర, వాము, కారం, ఉప్పు, ఇంకా నువ్వులు వేసి వేడి నీళ్ళతో కలిపి కొంచెం వేడి ఆయిల్ కూడా వేస్తే చాలా బాగుంటుంది. చాలా బాగా కూడా వచ్చాయండి. చాలా సంవత్సరాల తర్వాత చేశాను ఇంట్లో అయితే. ఇంకా రెడీమేడ్వే తింటుంటాము ఇప్పుడు రెగ్యులర్గా. ఇంట్లో ప్రిపేర్ చేసినటివి ఎంతైనా టేస్ట్ వేరే కదా. ఇదండి ఈ హడావిడికి కారణం ఇదే చూడండి. అందుకే వీడియోస్ కూడా నేను పోస్ట్ చేయడానికి వీలు కుదరనే కుదరదు. ఎలా చెప్పండి మీరే, ఇంకా పని కూడా లేట్ అయిపోతుంది కదా ఈ ప్రాసెస్ అంతా ఒక్కరే చేసుకోవాలంటే, అందుకనే వీడియోస్ రాలేదు.
హాయ్ అండి, మా లియాస్ అయితే ఎల్లుండి అయితే కాలేజీకి వెళ్తున్నాడు బెంగళూరుకి. ఇంకా ఎలానో చిన్ని కూడా వచ్చింది కాబట్టి చిన్న చిన్న ఫుడ్ ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. మొన్న పీర్ల పండగకి సంగారెట్లు అంటారు కదా, అది సెకండ్ టైం ఇప్పుడైతే చేస్తున్నాను. అనంతపూర్కి వెళ్ళి వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి అక్క వాళ్ళకి లేవండి సంగారొట్లు చేయడం.
కాబట్టి చేసుకొని అయితే పోతున్నాను. ఇవండి జంతికలు. పూర్తి ఫుల్ వీడియో ప్రిపరేషన్ పెట్టలేకపోతున్నాను ఫ్రెండ్స్ నేనైతే. ఎప్పుడొస్తుందో నాకు ఆ ఛాన్స్ అయితే. ఇంకా నేను వీడియో షూట్ చేసుకోవాలంటే టైం అయిపోతుంది, నేను ఒకదాన్నే కదా అని. వీళ్ళకి మా వాళ్ళకి అంత ఓపికలు లేవు, ఎవరి ఫోన్లో వాళ్ళు బిజీ అన్నమాట, కాబట్టే పెట్టలేకపోతున్నాను. ఇదండి వీడియో. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. Bye bye. Sixty.